చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం నాయనపల్లి గ్రామానికి చెందిన రైతు లక్ష్మీపతి శాంతిపురం మండల కార్యాలయం ముట్టడి. కుటుంబంతో కలిసి ఆత్మహత్య చేసుకుంటానంటూ పెట్రోల్ బాటిల్తో మండల కార్యాలయానికి చేరుకున్న బాధితులు తమ భూమిని అక్రమంగా కొంతమంది ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపణ. అక్రమార్కులకు అండగా మండల తహసీల్దార్ ఆన్లైన్ నందు పత్రాలు మారుస్తున్నారని ఆరోపిస్తున్న బాధితులు న్యాయం కావాలంటూ శనివారం మండల కార్యాలయాన్ని ముట్టడించిన బాధితులు. అందుబాటులో లేని తహసీల్దార్, న్యాయం జరగకుంటే పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకుంటామంటున్న బాధితులు. నేను ఆపలేను కదా అంటున్న డిప్యూటీ తహసీల్దార్.
ఉండదు.
అన్నా.
ఆయమ్మ వచ్చి రాజ్పేటలో ఉండదు నా రాజ్పేటలో ఉండి ఆయమ్మ ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర పనికి పోతా ఉండిందని ఆయన దగ్గర అట్లే సంతకం పెట్టించుకో ఉన్నారు.
ఆంధ్ర వాళ్ళకి మాది నాయనపల్లి. ఆంధ్ర వాళ్ళకి మాది ఆంధ్ర సార్. కర్ణాటక వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళు దోర్జనంగా వాళ్ళు చేసుకుంటే వాళ్ళ పైన వీళ్ళు మార్చి వాళ్ళ పేరు మార్చేసినారు. అది అడి అడిగిన దానికి నన్ను బయట పో అని చెప్పినారు సార్. మాకు న్యాయం జరగాలి సార్.
బయట పోయి మెడపట్టి నెట్టురు కదా.
మెడపట్టి మెడపట్టి గంటి బయట పో అని చెప్పినారు సార్. వాళ్ళు వాళ్ళు లోపల ఉండే వాళ్ళు ఎమ్మ అధికారులు సార్. వేరే వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళ పైన చేసుకొని మమ్మల్ని బెదిరించి తరిమినారు.
వాళ్ళు అపహరించుకో ఉన్నారు.
మాది నాయనపల్లి. మా అమ్మ మా నాయన పేరు నారాయణప్ప, మా అమ్మ పేరు లక్ష్మమ్మ. మా అమ్మకు మత్స్యంతం లేదు. వేరే వాళ్ళు మా భూమిని, మా తాతల సొత్తుని వాళ్ళ పైన మార్చుకొని
మా ఎవరి చేతిలో రాపించుకో ఉన్నారు. వాళ్ళ సంతకం మాత్రం పెట్టించుకో ఉన్నారు.
రిజిస్టర్ చేసుకొని మా అమ్మ చనిపోయిన తర్వాత వచ్చి ఈ భూమి మాది అని చెప్పి దౌర్జన్యం చేసి నిన్న మండల ఆఫీస్లో వచ్చి వాళ్ళ పైన ఆన్లైన్లో మార్చుకుంటా ఉన్నారు, మార్చినారు.
మాది ఎవరిది లేదు. ఇది చేస్తా ఉన్నారు వాళ్ళు.
వద్దంటే కూడా ఆన్లైన్లో అధికారులు మార్చినారు.
ఎక్కించినారు.
మాకు న్యాయం జరగాల. న్యాయం జరగకపోతే మా మండల ఆఫీస్ ముందరే అందరూ ఆత్మహత్య చేసుకుంటాం. మాకు ఇదే దిక్కు, ఎవరు లేదు సార్ వెనుక ముందు. చెప్తాం సార్, చెప్తే కూడా ఆయన్ని నువ్వు నువ్వెవరు మాకు చెప్పేదానికి అని చెప్పి సార్ నన్ను బయట తరిమేసినారు.
అందరికీ చెప్పిందే సార్.
వాళ్ళు వచ్చి లోపల కూర్చోబెట్టుకొని వాళ్ళకి అన్నీ ఆన్లైన్లో ఎక్కించేసి వాళ్ళు వాళ్ళని పంపించేసినారు సార్. మాకు ఎవరు లేదు సార్, మాకు న్యాయం జరగాలి సార్. మా సొత్తు వేరే వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళ పేర్లు మార్చుకుంటారు. మాకు న్యాయం జరగాలి సార్. మాకు ఎవరు లేదు సార్. మత్స్యంతం లేని వాళ్ళు అంతా ఉండేది సార్. మేము మాకు ఎవరు ఏమీ లేదు సార్, ఎవరు లేదు సార్. నాయనపల్లి సార్. మా మా నాయన పేరు నారాయణప్ప, మా అమ్మ పేరు లక్ష్మమ్మ.
వద్దు వద్దు వద్దు. లక్ష్మమ్మ మాది. మా అమ్మకు మతిస్థిమితం లేదు. వేరే వాళ్ళు సొత్తుని వాళ్ళ పేరు పైన రిజిస్టర్ చేసుకొని దౌర్జన్యంగా మా సొత్తు మాదే అని చెప్పి దౌర్జన్యం చేస్తా ఉన్నారు. నిన్న వచ్చి ఇక్కడ వాళ్ళ పేరు పైన ఆన్లైన్లో మార్చి మార్చుకున్నారు. వద్దు అంటే కూడా మార్చినారు. మాకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి మాకు. సార్ నమస్తే, మాది నాయనపల్లి, శాంతిపురం మండలము. మా అమ్మ పేరు, మా నాయన పేరు నారాయణప్ప, మా అమ్మ పేరు లక్ష్మమ్మ. మాకు మా తాతల ఆస్తి ఉంది. దాన్ని ఈ వేరే వాళ్ళు వచ్చి మాది అంటూ ఉన్నారు, దౌర్జన్యంగా మాది అని అని చెప్తా ఉన్నారు. అది మా అమ్మ ఉన్న రోజులు ఎన్ని రాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మా అమ్మ చనిపోయింది. చనిపోయిన తర్వాత వచ్చి మాదే అని బెది దౌర్జన్యంగా బెదిరిస్తూ ఉన్నారు. చనిపోయి నేను పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తారీఖు వచ్చి మండల ఆఫీసులో దౌర్జన్యంగా వాళ్ళ పేరు మీద మార్చుకునే దానికి ఆన్లైన్లో ఎంఆర్ఓ గారి మీద గారిని ఇది ఇది ఎంఆర్ఓ గారిని ద్వారా ఆన్లైన్లో వాళ్ళు దీనిపై ఉన్నారు. అది అడిగిన దానికి మీ నీకు మీ అమ్మ మాకు ఎప్పుడో రిజిస్టర్ చేయించింది, ఈ భూమి మాది అని దౌర్జన్యంగా వాళ్ళు స్వాధీనం పరుచుకుంటూ ఉన్నారు. దాని ఎం ఎంఆర్ఓ గారికి చెప్తే అది వాళ్ళదే సొత్తు భూమి, నీకు సంబంధం లేదు అని చెప్పి నన్ను పూరా బయట గెంటేసినాడు. అది మా మా తాత సొత్తులో అది ఎంఆర్ఓ గారిని అడిగితే నన్ను దౌర్జన్యంగా వాళ్ళదే సొత్తు అని చెప్పి వాళ్ళ వాళ్ళ పేరు మీద మార్చి నన్ను దౌర్జన్యంగా బయట తిప్పి గెంటేసినాడు. మా నా మా నాయనకి మేము నలుగురు ఆడబిడ్డలు, ఒక మగబిడ్డ. వీళ్ళకి మతిస్థిమితం లేదు. మా దాంట్లో మా మా స సంతకాలు కూడా ఎవరిది లేదు. దొంగ పత్రాలు చేసుకొని వచ్చి బెదిరిస్తూ ఉన్నారు. అధికారులు దయ ఉంచి మాకు న్యాయం జరిపించకపోతే ఇక్కడే మండల ఆఫీస్ దగ్గరే మాకు సావే శరణ్యము. దయచేసి అందరూ అధికారులు న్యాయం జరిపించాలని కోరుతున్నాను.
అదే ఆఫీస్ దాంట్నే ఎవరు మనకు తెలియదు. ఏం ఇది?
రాజపేట రోడ్లో సుమమ్మ అని వచ్చి ఒక ఆయన కర్ణాటక ఆయన చింతుతారు, రాజపేట రోడ్లో కా ఉంది. ఆ అమ్మ వచ్చి మా అమ్మ మధ్యంతరం లేదు సార్. ఆ అమ్మ దగ్గర మా తాతల సొత్తు రిజిస్టర్ చేసుకునేసింది ఎంతో మాకు తెలియకుండా. అది మా మా అమ్మ చ- చనిపోయిన తర్వాత వచ్చి ఆ, ఈ భూమి మాది, ఈ- ఇది వదిలేసి వెళ్ళిపోండా అని చెప్పి బెదిరిస్తున్నారు సార్. నన్ను వచ్చి
ఎవరనిందే?
వాళ్ళే సార్ బెదిరిస్తా ఉన్నారు. నా- వాళ్ళు వచ్చి ఇప్పుడు నన్ను వచ్చి ఆ మండల ఆఫీస్లో అది ఎంఆర్ఓ సార్ దగ్గర ఆన్లైన్లో ఇంటర్ఫేస్.
కంట్రోల్ ఇది ఇట్లా అది ఇట్లా
లేదు సార్, చంపేస్తారని సార్ మమ్మల్ని.
అది ఇవ్వకుండా కదా మాట్లాడాలి.
అటైన్మెంట్ అని చెప్పి కుప్పం తోలుపోయి రీచ్ చేసుకుంటే అది ఊరికే కదా ఇప్పుడు.
సరే, తహసీల్దార్ రాని ఉండు.
కుప్పానికి అటైన్మెంట్ కదా తోడుపోయింది వాళ్ళు.
ఆ?
కుప్పానికి అటైన్మెంట్ తోడుపోయి రీచ్ అయ్యారు.